ఫోటోలు దిగడమంటే ఇష్టపడని వారుండరు. అయితే లైవ్ పెయింటింగ్ గీయించుకోవడంలో ఉన్న కిక్కే వేరు. ఆ క్రేజ్నే గమనించిన ఆ అమ్మాయి బొమ్మలు గీయడాన్నే వృత్తిగా మార్చుకుంది. లైవ్ పెయింటింగ్ రంగాన్నే భవిష్యత్కు బాటగా మలుచుకుంది. తాతయ్య, తండ్రి నుంచి వారసత్వంగా వచ్చిన పెయింటింగ్ కళను సద్వినియోగం చేసుకుంది. మరి సాఫ్ట్వేర్ కొలువును సైతం వదులుకొని ఈ రంగాన్నే ఎందుకు ఎంచుకుంది? ఆ విశేషాలు మీరే చూడండి.
చిన్నప్పటి నుంచి చదువులో ప్రతిభ కనబరిచిన ఈ యువతి ఇంజనీరింగ్ కాగానే ప్రముఖ కార్పొరేట్ కంపెనీలో ఉద్యోగం సాధించింది. కానీ తన మనసు ఎప్పుడూ చిత్రాలపైనే నిమగ్నమై ఉండేది. తాతయ్య, తండ్రి చేయి తిరిగిన ఆర్టిస్టులు కావడంతో వారిని చూస్తూ పెరిగిన తను కూడా పెయింటింగ్లో మంచి గుర్తింపు సాధించాలని కలలు కనేది. విజయవాడకు చెందిన పళ్ళెం ధనుష్య నగరంలోని విఆర్ సిద్ధార్థ కళాశాలలో ఇంజనీరింగ్ పూర్తి చేసింది. చిన్నతనం నుంచి బొమ్మలు గీయడమంటే అమితమైన ఆసక్తి పెంచుకుంది. తండ్రి నాగవెంకటేశ్వరరావు ప్రైవేటు కాంట్రాక్టర్, తల్లి శేషకుమారి. వీరిద్దరికీ కూడా చిత్రాలంటే ఇష్టం కావడంతో కుమార్తెను ప్రోత్సహించారు. టీచర్లు కూడా ధనుష్యకు సహకరించడంతో 8వ తరగతి నుంచే పెయింటింగ్పై శ్రద్ధ పెట్టింది ఈ యువతి.
లైవ్ పెయింటింగ్ నేను యాక్చువల్లీ వేరే వేరే కంట్రీస్లో చూశాను. మన ఇండియాలో అయితే ప్రస్తుతానికి లేదు మొన్నటి వరకు. ఇంకా వాళ్ళని చూసి ఒక 3 years 4 years back చూశాను. చూసి ఇంకా వాళ్ళు అలా ఈవెంట్లో లైవ్గా వేసి జనాలకి, అంటే జనాలు ఆశ్చర్యపోతూ ఉంటారు, ఆ ప్రాసెస్ ఎలా వేస్తారు, ఒక ఆర్టిస్ట్ అనగా పెయింటింగ్ని ఎలా వేస్తారు, ఎలా చూస్తారు ఆ పెయింటింగ్ని అనేది వాళ్ళు చూడగలుగుతారు. ఇంకా ఈవెంట్ అయ్యే టైంకి పెళ్ళి కొడుకు పెళ్ళి కూతురికి ఇది ఒక సర్ప్రైజ్ కింద ఉంటుందన్నమాట. సో అలా వాళ్ళు సర్ప్రైజ్ అవ్వడం నాకు బాగా నచ్చిందనమాట. సో ఆర్టిస్ట్కి ఇంకా మెచ్చుకోదగ్గ అప్రిసియేషన్ కన్నా ఇంకేం ఉండదు కదా. ఇంకా అలాగా చేయాలి నాకు కూడా అని అనిపించి ఇంకా వాళ్ళని కన్సల్ట్ అయ్యాను. కన్సల్ట్ అయితే సో ప్రాసెస్ ఇది ఇట్లా ఉంటుంది అని వాళ్ళు సజెస్ట్ చేశారు.
ఖాళీ దొరికితే చాలు కాగితాలు, కార్డుబోర్డులపైన చిత్రాలు గీస్తూ ఉండేది ధనుష్య. అలా ఉద్యోగం చేస్తూనే తన కల సాకారం చేసుకునేలా సమయం సద్వినియోగం చేసుకుంటూ వచ్చింది. అప్పుడే ఓ అమెరికన్ ఛానల్లో లైవ్ పెయింటింగ్ గురించి తెలుసుకుంది. విదేశాల్లో ప్రాచుర్యంలో ఉన్న ఈ పెయింటింగ్పై దక్షిణ భారతదేశంలోనూ అవగాహన కల్పించడమే లక్ష్యమని చెబుతోంది ఈ యువతి.
నేను ఇప్పుడు వరకు చేసింది AP తెలంగాణని ప్రస్తుతానికి. విజయవాడ చేశాను, గుంటూరు చేశాను, ఏలూరు చేశాను, ఇంకా హైదరాబాద్ చేశాను. సో ఇంకా బుకింగ్స్ అనేవి మనకి జూన్లో అటు చెన్నై వైపు అవి ఉన్నాయి. ప్రస్తుతానికైతే ఇటు అయ్యాయి. రిస్క్ అంటే మనకి ఎంత మంచి అయితే ఉంటుందో అంతే రిస్క్ కూడా ఉంటుంది. సో టైంకి కంప్లీట్ చేయకపోతే క్లయింట్స్ మొహాల్లో లైక్ మనకి డిసప్పాయింట్మెంట్ అనేది ఉంటుంది. అయ్యో వాళ్ళకి ఏంటంటే ఈవెంట్ అవ్వగానే పెయింటింగ్ వాళ్ళకి ఇవ్వాలి కదా, ఇంకా అదే కదా మనకి ప్రామిస్. సో మనం సరిగ్గా వేయకపోయినా వాళ్ళ ముఖాలు అనేది కరెక్ట్గా మనకి రావాలి. సో ఇంత తక్కువ టైంలో వాళ్ళు అంత మండపం వేసి ముఖం వేసి అది కరెక్ట్గా ఉండాలి, ప్రపోర్షన్స్ అన్నీ కరెక్ట్గా ఉండాలి. సో దీని ఛాలెంజ్ ఎక్కువ ఉంటుందన్నమాట. సో ఎక్కువ కరెక్ట్గా వేయాలి. ఇదంతా కొంచెం ఏమన్నా తేడా వచ్చినా కానీ వాళ్ళు డిసప్పాయింట్ అవుతారు.
తక్కువ కాలంలోనే లైవ్ పెయింటింగ్లో పట్టు సాధించింది ధనుష్య. ఆన్లైన్లో చూసి చిత్రాలు గీయడంపై మరింత అవగాహన పెంచుకుంది. మొదట సెలబ్రిటీల చిత్రాలు గీసి వాటిని సామాజిక మాధ్యమాలలో పోస్ట్ చేసింది. అవి ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకోవడంతో మంచి అవకాశాలు పొందగలిగింది ధనుష్య.
నాకు ఇన్స్టాగ్రామ్ ప్లాట్ఫామ్ బాగా ఉపయోగపడింది అనమాట. సో ఇప్పుడు దాకా లేనిది నేను వీడియోస్ ఎట్లా పెడతానంటే అక్కడికి వెళ్ళడం, స్టార్ట్ చేసుకోవడం, ఎట్లా ఉంటుంది దాన్ని ఫస్ట్ అదంతా మండపం ఎట్లా వేసుకోవడం, తర్వాత పెళ్ళి కొడుకు పెళ్ళి కూతురు చూపించి వాళ్ళని వేయడం, లాస్ట్కి వచ్చేసరికి ఇంకా మధ్యలో అందరూ గెస్ట్ వచ్చిన గెస్ట్ అందరూ చూస్తూ వాళ్ళు అప్రిషియేట్ చేయడం. సో ఈ ప్రాసెస్ అంతా నేను వీడియోస్లో చూపిస్తూ ఉంటాను అనమాట. లాస్ట్కి వచ్చేసరికి పెళ్ళి కొడుకు పెళ్ళి కూతురు వాళ్ళకి ఇచ్చినప్పుడు వాళ్ళ రియాక్షన్ ఎట్లా ఉంటుంది అనేది. స్టార్టింగ్లో మనకి అంత అవగాహన అయితే లేదు. వచ్చి అందరూ వచ్చి ఏంటి ఇది అసలు ఏం గీస్తున్నావు, మండపం లాగా ఉంది, పెళ్ళి కొడుకు పెళ్ళి కూతురు లాగా ఉన్నారు అని చెప్పి అడుగుతూ ఉండేవాళ్ళు. నేను ఇంకా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం, వచ్చిన వాళ్ళకి ఇది లైవ్ పెయింటింగ్, దీనిలో మండపం, పెళ్ళి కొడుకు పెళ్ళి కూతురు ఇదంతా వస్తుంది పెయింటింగ్, సో ఇదంతా మీకు అట్లా ఉంటుంది, అదొక గిఫ్ట్ కింద వాళ్ళు ఇచ్చుకుంటున్నారు ఇంకా అని చెప్పి. సో ప్రస్తుతానికైతే చాలా మందికి అవగాహన వచ్చింది దీని మీద.
ఇంజనీరింగ్ తర్వాత 3 ఏళ్లు ఉద్యోగం చేసిన ధనుష్య ఈ ఫిబ్రవరిలో ఉద్యోగాన్ని వదిలిపెట్టేసి పూర్తిగా లైవ్ పెయింటింగ్ పైనే దృష్టి సారించింది. తెలుగు రాష్ట్రాల్లో అంతగా అవగాహన లేకపోవడంతో మొదట్లో అవకాశాలు రావడం కష్టమైంది. అయినా నిరాశపడకుండా సామాజిక మాధ్యమాల ద్వారా ప్రతిభ నిరూపించుకుంది. మంచి భవిష్యత్తున్న ఈ రంగంలో రిస్క్ కూడా ఎక్కువే అంటుంది ధనుష్య.
నేర్చుకుంటూ కొంచెం నా అంతటి నేనే అసలు ఏంటి దీని ప్రాసెస్ ఏంటి, వెబ్సైట్స్లో అట్లాగా మనకి ఇప్పుడు చాలా ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది కదా, అట్లా చూసి నేర్చుకుని బుక్స్ కొనుక్కొని చదువుకుంటూ ఎక్కువ చేస్తూ ఉండేదాన్ని. తర్వాత జాబ్ ఇంకా క్యాంపస్ ప్లేస్మెంట్స్లో జాబ్ వచ్చింది, ఇంకా అటు వెళ్ళిపోయాను. 3 ఇయర్స్కి ఇంకా అలాగా లైవ్ పెయింటింగ్ మీద ఇంట్రెస్ట్ వచ్చి దాని బ్యాక్గ్రౌండ్లో మొత్తం చూసుకుంటూ 3 ఇయర్స్ తర్వాత రిజైన్ చేసి ఇంకా ఈ ఫీల్డ్లోకి వచ్చాను. తర్వాత లైవ్ పెయింటింగ్ వచ్చేసరికి మనకి ఒక ఈవెంట్ స్టార్ట్ అవ్వకముందు ఒక టెన్షన్ అనేది ఉంటుంది. ఓకే, ఇది కంప్లీట్ చేయగలనా, బాగా వస్తుందా లేదా అన్న టెన్షన్ ఉంటుంది. బట్ ఈవెంట్ అయ్యేసరికి అవుట్పుట్ చూశాక మనకి అందరూ అప్రిషియేట్ చేస్తూ, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు వాళ్ళు ఇచ్చే రియాక్షన్ బట్టి అది ఒక సంతృప్తి ఉంటుంది. ప్రతి ఈవెంట్కి ఆ సాటిస్ఫాక్షన్తో నేను ఇంటికి వచ్చిన రోజు. నేను ఫస్ట్ నుంచి వేసింది పోర్ట్రైట్స్ ఎక్కువ వేస్తుంటాను, మనుషుల్ని ఎక్కువ గీస్తుంటాను. అలాగా ఏదైనా కానీ నేను గీసే దేంట్లో అయినా కానీ మనిషి యొక్క ఎమోషన్స్ని, వాళ్ళ ఉద్దేశాలని అన్నీ మీకు ఎలా అంటే కనిపించేలాగా అలా వేస్తుంటాను. నేనే అది వెయ్యాలంటే ఇంత గ్రౌండ్ వర్క్ అనేది ఉంటుంది. ఓకే, తను బాధలో ఉన్నాడని ఎట్లా చెప్తాము, తను కోపంగా ఉన్నాడని ఎట్లా చెప్తాము, ఓవర్ ఎక్స్ప్రెసివ్గా కాకుండా ఎట్లా చెప్పగలము అనేది నేను ఎక్కువ అలా ఆలోచిస్తాను. సో పోర్ట్రైట్స్ ఎక్కువ, మనుషుల్ని ఎక్కువ గీస్తూ ఉంటాను.
కుమార్తె ఉద్యోగం వదిలేసినప్పుడు భవిష్యత్తు గురించి ఆందోళన చెందామని, కానీ ఇప్పుడు అంచనాలకు మించి రాణిస్తోందంటున్నారు ధనుష్య తల్లిదండ్రులు. దేశంలో ఉత్తమ కళాకారుల్లో ఒకరిగా నిలవాలనే తన పట్టుదల చూస్తుంటే తమకెంతో గర్వంగా ఉందని భావోద్వేగంగా చెబుతున్నారు.
లైవ్ ఆర్ట్ వేస్తాను అంటే నేనే ఆశ్చర్యపోయాను. ఏంటో చెబుతుంది, నాకేం నమ్మకం లేదు అన్నట్టు అనిపించింది నాకు. ఎవరిని ఇద్దరు ముగ్గురిని అడిగితే ఎప్పుడన్నా వేసిందా, ఎక్కడన్నా వేసిందా, వేస్తే వీడియో పెట్టండి అని అడిగేవాళ్ళు. ఈవెంట్స్, ఉమా ఈవెంట్స్ అని ఫ్రెండ్ ఉన్నాడు, తను అడిగితే ఇలా తను వేస్తుందంట మా అమ్మాయి లైవ్ ఆర్ట్ వేస్తా అందంటే, అది ఎప్పుడన్నా వేసిందా, ఉంటే వీడియో పెట్టు అని అడిగాడు. ఎప్పుడు వేయలేదు కదా తను. ఇలా ఇంట్లో వేసిన వీడియోలు అయితే ఫోటోలు అయితే చేయించాను నేను. అవి చూసి సరే ఇంకా ఒక ఈవెంట్ ఉంటే ఫ్రీగా పెట్టి చేయించాం అనమాట ఫస్ట్ టైం. ఇంకా తను ఫ్రీగా వేస్తుంది, ఒకసారి పోనీ చేయించు అని అంటే సరే రమ్మని చెప్పు, నేను మాట్లాడతాను క్లయింట్తో అని చెప్పి మాట్లాడి పెట్టించాడు. ఆ వీడియో కొంచెం బాగా వైరల్ అయింది.
చిన్నప్పటి నుంచి తను డ్రాయింగ్ బాగా వేసేదండి. తను ఏ బొమ్మ చూస్తే అది ఒక తనకు పెట్స్ అని వాటి గురించి కూడా వాటిని కూడా బాగా వేసేది. బర్డ్స్, పెట్స్ అలా వేస్తూ ఉండేది. తను ఏంటంటే ఇక లైవ్ వెడ్డింగ్ వేస్తాను, లైవ్ వెడ్డింగ్ వేస్తాను అంటే వద్దు, ఏమొద్దు, మనకి అంత రిస్కులు మనకు అవసరం లేదు, నైట్ టైము ఈవెంట్ అయ్యేటప్పటికి 2 అయిపోతుంది, అలా వద్దు, చాలా రిస్క్ మాకు అని ఒక సింగిల్ చేయలేండి. ఇక అందుకే నేను అసలు ఫస్ట్ నాకు ఇష్టం లేదు. ఇంకా సరేలే అని ఇంకా మన ఫిబ్రవరి నుంచి స్టార్ట్ చేసింది. చాలా బాగుంది. నాకు కూడా చాలా అసలు ఒక ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను అనమాట.
ఫోటోలు, వీడియోలు ఎన్ని ఉన్నా చేత్తో గీసే చిత్రాలు ఇచ్చే ఆనందమే వేరు. వాటికి ప్రత్యేకత జోడించి లైవ్ పెయింటింగ్ ద్వారా తనకంటూ గుర్తింపు తెచ్చుకుంది ధనుష్య. విదేశాల్లో ఖ్యాతిగాంచిన ఈ ప్రక్రియను తెలుగునాట పరిచయం చేయడంతో పాటు తమిళనాడు, కర్ణాటకల్లోనూ తన ప్రతిభను నిరూపించుకునేందుకు సిద్ధమవుతోంది.